పర్యాటక కేంద్రం కదా, మంచి మంచి ప్లేసెస్, అందమైన ప్రకృతి, కొండలు, లోయలు, పెద్ద పెద్ద సెలయేర్లు, ఎత్తైనటువంటి జలపాతాలు, చాలా బాగుంటుంది ప్రకృతి. అయితే దీన్ని మనుషులు చెడగొడుతున్నారు. సో నేనైతే చింతల వీధి వచ్చానండి. పాడేరు చింతల వీధి దగ్గరలో ఉన్నాను. రైట్ సైడ్ వెళ్తే జోలాపుట్టు, జోలాపుట్టు పెద పెదబయలు, ముంచంగిపుట్టు అటు వెళ్ళిపోతుంది రూటు. ఓకే, నేనైతే ఇప్పుడు పాడేరు దగ్గర ఉన్నాను. పెట్రోల్ వేసుకోవాలి ముందు. పెట్రోల్ పెట్రోల్ పాడేరు జిల్లా అయిపోయింది కాబట్టి చూడండి, ఇంకా ఊర్లు అన్నీ కలిసిపోయాయి. నా చిన్నప్పుడు ఇవేమి ఉండేవి కావు, అక్కడక్కడ ఇల్లులు ఉండేవి. ఇప్పుడు మొత్తం రోడ్డు హైవే అయిపోవడంతో మొత్తం కలిసిపోయాయి. అదిగో ఎదురుగా పెట్రోల్ బంక్ కనిపిస్తుంది, హెచ్పి పెట్రోల్ బంక్. సో ఇక్కడైతే దీనికి పోసేద్దాం పెట్రోల్. ఓ ఫోన్పే ఉందా లేదా? ఫోన్పే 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 అన్నా ఫోన్పే ఉంది కదా, పది నిమిషాలు ఆగాల? పది నిమిషాలు ఆగమంటున్నారు ఇక్కడ. అయితే రీడింగ్ అవుతుందా? ఇక్కడైతే రీడింగ్ అవుతుంది. సో వేరే దగ్గర వెళ్ళిపోదాం, టైం అయిపోద్ది. చింతపల్లి వెళ్ళి రావాలి అర్జెంటుగా. సో వెళ్ళిపోదాం, ఇంకో దగ్గర వెళ్ళిపోదాం. మనం అంతలేపు అంతసేపు ఆగేమనుకోండి మన ట్రావెలింగ్ లేట్ అయిపోద్ది. ఇక్కడైతే హాఫ్ ట్యాంక్ చూపిస్తుంది. హాఫ్ ట్యాంక్ అంటే అప్పుడు ఐదు వందలు వేసుకున్నాను, ఐదు వందలు వేసి ఉంచాను. ఒక పది కిలోమీటర్లు తిరిగి ఉంటాను, మిగిలినది ఉంటుంది. కానీ ఈ రీడింగ్ని ఎప్పుడు నమ్మలేం కదా. ప్రజెంట్ అయితే పాడేరు ఎంట్రీ అవుతున్నాను. వీడు వచ్చేస్తున్నాడు.
పాడేరు పాడేరు ఎంటర్ అయిపోయాను ఇప్పుడైతే. ఇక్కడ ఒక బంక్ ఉంది, ఇక్కడ ఒక బంక్ ఉంది. ఇది ఇండియన్ ఆయిల్. మొత్తం పొగ మంచే నిండిపోయి ఉంది ఎక్కడ చూసినా కానీ. లొకేషన్స్ ఏమీ కానీ కనబడవు. పాడేరు పాడేరు వచ్చాను. కొంచెం స్లోగా వెళ్ళండ్రా అయ్యా, జనాలను చూసుకొని గుద్దేసిపోయేలా ఉన్నారు. కానీ పాడేరులో ఉన్నాను ప్రెసెంట్, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఓకే ఓకే ఓకే, ఇక్కడ బంక్ ఉంటుంది, signal light, sorry, Bharat Petroleum. ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకుందాం ఇప్పుడు. ఇక్కడ స్కానర్ పనిచేస్తుందా లేదా? స్కానర్ పని చేయకపోతే చాలా కష్టమే, డబ్బులు లేవు జేబులో. అన్న స్కానర్ ఉందా? ముందు స్కాన్ చేద్దాం, అవుతుందో లేదో. ఫైవ్ హండ్రెడ్ ఏదన్నా స్కానర్. మా చెయ్యిలన్నీ ఫ్రీజ్ అయిపోయినాయి. ఓకే, పెట్రోల్ అయితే కొట్టించేసా, ఫుల్ ట్యాంక్ చూపిస్తుంది ఇప్పుడు. ఓకే, ఇప్పుడు కొట్టుకెళ్ళిపోవడమే, ఎక్కడ ఆగకుండా. సరే, ఇక్కడ మార్కెట్ అవుతుంది పాడేరులో.
ఇక్కడి నుంచి చింతపల్లి, చింతపల్లి ప్రయాణం. మధ్య మధ్యలో మీకు మంచి మంచి ప్లేసెస్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియో, ఓకేనా? ఫోన్ వస్తుంది, తీయడానికి అవ్వదు. ఎక్కడైనా మధ్యలో ఖాళీ ప్లేస్ చూసుకొని ఆపేసి అప్పుడు మాట్లాడదాం. ఆహా, ఈ చెట్ల మధ్య నుంచి రోడ్డు, పొగ మంచు, చాలా బాగుంది. ఏ ఎటు పోతున్నాడు? సెంటర్లో పోతున్నాడు అన్న. ఎటు వెళ్తాడు? అక్కడ కనిపించట్లేదు లైట్, సిగ్నల్ లైట్. స్కూల్కి పిల్లలంతా కూడా వెళ్తున్నారు, స్టార్ట్ అయిపోయారు. అంటే ఎయిట్ అయిపోయింది. ఇదిగో ఇక్కడ ఇక్కడ నుంచి మనము వంజంగి ఉంటుంది కదా, వంజంగి వెళ్ళే రూట్ ఇదిగో ఆల్రెడీ వెళ్ళి వచ్చారు. ఇక్కడ నుంచి రోడ్డు మాత్రం అస్సలు బాగోదు, ఎందుకంటే హైవే అవుతుంది, నెమ్మదిగా వెళ్ళాలి. అలాగే నేను ఏంటంటే ఈరోజు వైట్ షర్ట్ వేసుకున్నాను, వైట్ పెయింట్ వేసుకున్నాను. ఇది రిటర్న్లో ఎలాగ ఉంటుంది అంటే కాఫీ కలర్ ఉంటుంది కదా, అలా అయిపోద్ది. రోడ్డు మొత్తం కూడా దుమ్ము ధూళి లేచిపోతుంది ప్రెజెంట్. దీని పవరు ఫోర్ లెవెన్ సీసీ అన్నప్పుడు జుయ్ జుయ్ మన లాగుతుంది అసలు ఘాటీలో. ఏంటో తేడా కొట్టేసి నాకు తెలిసి క్లచ్ ప్లేట్లు ప్రాబ్లం ఏమో అనిపిస్తుంది. ఇటైతే పొగ మంచు లేదు, క్లీన్ బౌల్డ్గా ఉంది. స్కై కానీ అవి అన్ని లొకేషన్స్ కనిపిస్తాయి, మీకు చూపిస్తాను. కెమెరాని తుడుద్దాం, మంచి పట్టేసి ఉంటుంది.
దుమ్ము ధూళి స్టార్ట్ అయింది, మామూలుగా ఉండదు ఇక్కడ నుంచి. సర్పు సబ్బు రెడీ చేసుకోవడమే సాయంత్రానికి బట్టలు ఉతకడానికి. వ్యూ అయితే చాలా బాగుంది చూడండి. సిల్వర్ ఓక్స్, మిరియాల చెట్లు సూపర్. ఈ కొండ అవతల నుంచి వస్తుంది అనమాట హైవే, ఆ ముందున కనెక్ట్ అవుతుంది, అలా చేశారు అనమాట. వావ్, సూపర్ గ్రీనరీ, ఆ స్కై సూపర్ ఉంటుంది. ఇప్పుడు లైట్ ఆపేసుకుందాం. పొగ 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 పొల్యూషన్. వ్యూ అయితే చాలా బాగుందండి ఇక్కడ నుంచి చూడండి. సన్కి ఆపోజిట్ వెళ్తున్నప్పుడు వ్యూ అద్భుతంగా ఉంటుంది, ఎందుకంటే లైటింగ్ పెర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. రోడ్డు బాగా ఉంది, స్పీడ్గా వెళ్దామన్న చాలా స్లోగా, ఇంచుమించు మూడున్నర గంటల పైనే పడుతుంది చింతపల్లి అరకు వ్యాలీ వరకు. చిన్న రూటు ఈ ఇలా వస్తుంది అనమాట హైవే ఇటువైపు నుంచి. పాడేరు నుంచి జీమాడుగుల వరకు మాత్రం రోడ్డు ప్రజెంట్ అస్సలు బాగాలేదు, చూసుకొని వెళ్ళాలి.
ఇలా ఉంటుంది, చూశారు కదా. ఇదిగో నడుము నొప్పులు ఉన్న వాళ్ళు అయితే బైక్ జర్నీ మానేసుకోండి. అవుతుంది. ఇది అయిపోయే వరకు ఇంకా తప్పదు. వర్షం పడినప్పుడు అయితే చుక్కలు కనిపిస్తాయి, స్కిడ్ అయిపోతూ ఉంటుంది ఒకవైపు. ఇప్పుడేమో దుమ్ము ధూళి, అప్పుడేమో బురద బురద. ఎలాగుంది? చిన్న బండి వెళ్తేనే దుమ్ము లేస్తుంది, పెద్ద బండ్లు వెళ్తే ఎలాగుంటుంది. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, కొత్త టైర్లు వేసుకునే ఈ రూట్లో అయితే ప్రయాణించండి. పాడేరు నుంచి జీమాడుగుల వరకు కొత్త టైర్లు వేసుకునే జర్నీ చేయండి. ఎందుకంటే ఈ సిప్స్ ఉన్నాయి కదా, పోస్తున్నారు, అది తగిలిందంటే ఇంకా అయిపోయినట్టే టైరు. అంటే అరిగిపోయిన టైర్ అయితే ఇంకా పంచర్ అయిపోద్ది. ఘోరం ఉంది. నా ముందు నా ఒక లారీ వెళ్తుంది చూశారు కదా, దుమ్ము లేపుకెళ్ళిపోతుంది. ఊపిరితిత్తులంతా కూడా డస్ట్తో నిండిపోద్ది. కాబట్టి ఏరియా వచ్చేటప్పుడు మాస్క్ లేకపోతే helmet, helmet must and should, mask కూడా వేసుకోండి. కారు అలాంటివి అయితే పర్లేదు, డస్ట్ అంటే గ్లాసెస్ వేసేస్తే మనకు లోపలికి దుమ్ము ధూళి అనేది ఎంటర్ అవ్వదు కదా. బైక్లో వచ్చే వాళ్ళు మాత్రం టూ వీలర్స్, టూ వీలర్లో ప్రయాణించే వాళ్ళు మస్ట్ అండ్ should మీరు హెల్మెట్ అండ్ మాస్క్ పెట్టుకోండి. వావ్, ఇక్కడ చూడండి బ్యూటీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా సూపర్బ్గా ఉంది. ఇక్కడ నుంచి థర్టీ ఫార్టీ కన్నా వెళ్ళలేం, జీమాడుగుల వరకు ఇట్లానే ఉంటుంది. వచ్చేస్తున్నాడు అన్న, ఇక్కడ ఆపేసి కానిచ్చేద్దాం. డస్టే డస్ట్. పాడేరు దాటాక బొక్కెళ్ళు, బొక్కెళ్ళు ముందు ఇంకో విలేజ్ ఉంటుంది. అక్కడి నుంచి జీమాడుగుల వరకు ఇదే పరిస్థితి. చూస్తున్నారు కదా, రోడ్డు హైవే అవుతుంది, రాజమండ్రి వరకు కనెక్టింగ్ అవుతుంది అనమాట. ఈ national highway five sixteen E ఈ రోడ్ నెంబరు.
వావ్, వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. రోడ్డు మాత్రం చాలా ఘోరంగా ఉంది. ఎక్కడ సందు ఉంటే అక్కడి నుంచి వెళ్ళిపోవడమే, చాలా కష్టం. నడుము నొప్పులు వచ్చేస్తాయి బాబు. గతుకులు గతుకులు మామూలుగా లేదు అసలు. జీమాడుగుల వరకు ఇలానే ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి పర్లేదు, బాగానే ఉంటుంది. జీమాడుగులు దాటాక రోడ్డు బాగానే ఉంటుంది. అంటే ఇంచుమించు ఒక thirty thirty five kilometres road బాగుండదు, అస్సలు బాగుండదు ప్రెజెంట్ అయితే. ఈ హైవే పూర్తయ్యే వరకు ఇట్లానే ఉంటుంది. కొంచెం చూసుకొని జర్నీ చేయండి. ఈ రూట్లో జర్నీ చేయాలంటే కొత్త టైర్లు ఉండాలి. కొత్త టైర్, కొత్త టైర్, కొత్త టైర్. చూడండి ఎలాగుందో షిప్స్ అక్కడక్కడ అక్కడక్కడ ఇది ఉంది మొత్తం. బ్రిడ్జ్లు అక్కడక్కడ, ఆనకట్టలు అన్నీ కడుతున్నారు. ఇది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మంచిగా ఉంటుంది రోడ్డు అయితే. పొగమంచు అక్కడక్కడ కనిపిస్తుంది, అక్కడక్కడ లేదు. బాగుంది. ఇలాంటి వైబ్ ఎంజాయ్ చేయాలి అంటే అరకు వచ్చేయండి బాబు, ఓకేనా? ఈ వీడియోలో మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అరకు వచ్చే వాళ్ళందరూ కూడా పర్యాటక కేంద్రం కదా, మంచి మంచి ప్లేసెస్, అందమైన ప్రకృతి, కొండలు, లోయలు, పెద్ద పెద్ద సెలయేర్లు, ఎత్తైనటువంటి జలపాతాలు, చాలా బాగుంటుంది ప్రకృతి. అయితే దీన్ని మనుషులు చెడగొడుతున్నారు. ఎలాగంటారా, ప్లాస్టిక్ వాడకం అనేది చాలా ఎక్కువ అయిపోయింది ఇటు కూడా. బ్రాందీ సీసాలు, బీరు సీసాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పగలగొట్టేసి రోడ్డు పక్కన పడేయడము. ఇంకా మరి దారుణమైన విషయం ఏంటంటే పొలాల గట్ల దగ్గర వెళ్ళి తాగేసి ఆ బీరు సీసాలు ఇవన్నీ పగలగొట్టేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఏమవుద్ది అంటే ఆ పొలం గల రైతు నెక్స్ట్ ఇయర్ దున్నుకోవాలి కదా వర్షం పడ్డప్పుడు. అలాంటప్పుడు చెప్పులు వేసుకోకుండా దుక్కి చేస్తారు అక్కడ. అర్థమైందా?
అలాంటప్పుడు ఏమవుతుంది, గుచ్చుకునే ప్రమాదం ఉంది, సెప్టిక్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఆలోచించి ఎవరైనా సరే తాగేవాళ్ళు, తాగే అలవాటు ఉన్నవాళ్ళు దయచేసి అలా చేయకుండా ఎక్కడైతే డస్ట్బిన్లు అంటూ ఉంటాయో అలాంటి దగ్గర పడేసేస్తే మంచిది. సో ఇదైతే ఏ ఊరో తెలియదండి, కోడపల్లి అంట. కోడపల్లి, కే కోడపల్లియా పి కోడపల్లియా? థర్టీ ఫార్టీ అంతే మెయింటైన్ చేయగలం ఈ రూట్లో. సో ఇది ఎక్కడ వరకు ఇలాగ ఉంటుంది రూటు అంటే బొక్కెళ్ళు నుంచి జీమాడుగులు వెళ్ళే అంత వరకు సేమ్ పరిస్థితి. సిప్స్ పోసేస్తున్నారు అక్కడక్కడ, కాబట్టి కొంచెం వెహికల్స్ స్కిడ్ అవుతాయి, కొంచెం చూసుకొని ట్రావెల్ చేయండి ఫ్రెండ్స్. దుమ్ము లేపుకొస్తున్నారు. అబ్బాబాబాబా, చూసారా, మామూలుగా లేదు అసలు. పొగ మంచు అయిపోయింది ఇంతటితో. నైన్ అయిపోయి ఉంటుందేమో, ఎయిట్ థర్టీ నైన్ అయి ఉంటుంది టైము. నేను ఇక్కడ పెట్టించుకోవాలి మొబైల్ పెట్టే, ఏమంటారు అది, స్టాండ్ ఉంటుంది కదా మొబైల్ పెట్టడానికి, ఇక్కడ పెట్టించాలి. అది పెట్టించలేదు నేను. ఆహాహాహాహా, చూసారా రోడ్స్ అయితే జీమాడుగుల వరకు ఇలానే ఉంటుంది. ఇంచుమించు నేను జీమాడుగుల దగ్గర దగ్గరలో ఉన్నాను ప్రజెంట్. సో ఇది రోడ్డు పరిస్థితి అయితే ఇలాగ ఉంటుంది. చింతపల్లి రోడ్డు ప్రయాణించే వాళ్ళు కొంచెం చూసుకొని ప్రయాణిస్తే మంచిది. కొత్త టైర్లే బండికి ఉండాలి, లేకపోతే పంచరే. స్పీడ్గా మాత్రం వెళ్ళొద్దు, స్కిడ్ అయిపోతే బండి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇది two thousand twenty five date వచ్చేసి ట్వంటీ సెవెన్ నవంబర్. అబ్బా, ప్రజెంట్ నేను జీమాడుగుల దగ్గర ఎంటర్ అవుతున్నాను. సో ఇది రోడ్డు చూసారు కదా, జీమాడుగులు అందేసాను కానీ రోడ్ అయితే అట్లానే ఉంది, కనిపిస్తుంది జీమాడుగుల. హైవే అయిపోతే కంప్లీట్ అయిపోతే బాగుంటుంది రోడ్డు. ప్రస్తుతానికైతే రోడ్ అయితే ఘోరం ఉంది.
వెన్నె పూస డ్యామేజ్ అయిపోయేలా ఉంది. ఇదే జీ మాడుగుల ఎంట్రీ అయిపోయాను. నా బండి కూడా టైర్ అరిగింది వెనకాలది, కొంచెం జారుతుంది. గ్రిప్పు టైరే కాకపోతే అరిగిపోయింది. జీ మాడుగుల వచ్చేసా, అంటే సగం దూరం వచ్చినట్టు నేను చింతపల్లి వెళ్ళడానికి. గొంతు పట్టేసింది మంచులో. రోడ్ అయితే మామూలుగా లేదురా అయ్యా, ఘోరం. ఇదే జీ మాడుగుల, జీ మాడుగులు దాటేస్తున్నాను ఇప్పుడైతే. పెట్రోల్ ఓ ఫుల్గా ఉంది. ఎదురున ఒక బంక్ ఉంటుంది. హైవే వచ్చిన తర్వాత రూపురేఖలన్నీ మారిపోతున్నాయి. కొత్త కొత్త బిల్డింగ్స్, హౌసెస్ అన్నీ కూడా కట్టేస్తున్నారు రోడ్డు పక్కన. డెవలప్మెంట్ అనేది మంచిదే, కానీ ప్రకృతికి ఆటంకంగా ఉండేలాగా ఉండకూడదు. ఇదిగో బంక్, హెచ్పి బంక్ చిన్న అప్పు దగ్గర ఉంటుంది ఇక్కడ.